ఈ సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి వేడుకలు ఉత్సవం ఇక్కడ జరుగుతుంది. ఇది ప్రతి ఏటా అరసవల్లిలో సూర్యనారాయణ స్వామి దేవాలయంలో జరిగేటువంటి ఉత్సవమే. ఇది ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు ఇప్పటికే ప్రారంభించారు. దేవాలయాన్ని, పరిసరాల్ని ముస్తాబు చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున వస్తున్నటువంటి భక్తులకు అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా అన్ని డిపార్ట్మెంట్లని కోఆర్డినేట్ చేసుకుని ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ఉత్సవాన్ని నిర్వహించాలని దేవాలయపు ఎగ్జిక్యూటివ్ అధికారిని, అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్ని, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ని కోరడం జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని నిర్వహించేటువంటి అనుభవం ఇక్కడ వారందరికీ ఉంది. లక్షలాదిగా తరలి వచ్చినటువంటి వారికి దర్శనం కల్పించడంతో పాటు ఇతర సౌకర్యాలన్నీ ఇక్కడ ఎప్పుడూ చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడైనా లక్షలాది మంది పాల్గొనేటువంటి ఉత్సవాలకు పాల్గొనేటువంటి వారి సహకారం చాలా అవసరం. క్రమశిక్షణతో దేవాలయం పెట్టినటువంటి నిబంధనల్ని పాటించమని నేను ఎప్పుడు కోరుతాను.